హలో అండి, welcome to Swara Madhuri. అందరికీ కూడా ఆ, దసరా నవరాత్రి శుభాకాంక్షలు. మొదటిగా మనము దసరా సందర్భంగా అమ్మవారికి స్మరించుకుంటూ శక్తిపీఠాల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది నేను మీకు తెలియజేస్తాను. ఇదే ఫస్ట్ టైం మీరు చెక్అవుట్ చేస్తున్నారంటే టూర్ అండ్ ట్రావెల్ ఇన్ఫర్మేషన్ గురించి స్వరమాధురి ఛానల్, మీరు ఇన్స్టాగ్రామ్ లో మాధురి స్వరైట్ ఛానల్ ని కూడా ఫాలో అవ్వచ్చు. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ని daily reel upload on travel content. So శక్తిపీఠాల గురించి లేట్ చేయకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. అందులో ముఖ్యమైన అష్టాదశ శక్తిపీఠాలు ఎక్కడున్నాయి ఏంటి కూడా డీటెయిల్స్ చెప్తాను. చివరి వరకు స్కిప్ అవ్వకుండా చూడండి. అలాగే మీరు వెళ్ళాలనుకున్న ప్రదేశాలని ఖచ్చితంగా వెళ్ళిరండి. ఎన్ని కవర్ చేశారో కూడా నా కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ముందుగా శక్తిపీఠాల గురించి, అది దాన్ని ఎందుకు అలా అంటారో తెలుసుకుందాము. శక్తిపీఠాలు వీటిని హిందువులు పార్వతీదేవిని ఆరాధించే వి- దేవాలయాల్లో పురాణ గాథలు, ఆచారాల పరంగా ప్రాధాన్యత సంతరించుకున్న కొన్ని స్థలాలను శక్తిపీఠాలు అంటారు. ఈ శక్తిపీఠాలు ఏవి, ఎన్ని విషయంలో అన్ని ఎన్ని అనే విషయంలో కొన్ని విభేదాలు ఉన్నాయి. ఇవి పద్దెనిమిది కానీ, యాభై ఒకటి కానీ, యాభై రెండు కానీ, ఆ, నూట ఎనిమిది కానీ అని వేర్వేరు లెక్కలు ఉన్నాయి. అయితే పద్దెనిమిది ప్రధానమైన శక్తిపీఠాలు ఉన్నాయి. వాటిని అష్టాదశ శక్తిపీఠాలని అనడం జరుగుతుంది. దీనికి సంబంధించిన పురాణ గాథ మనం చూసుకున్నట్లయితే, ఒకప్పుడు దక్షుడు బృహస్పతి యాగం చేసినప్పుడు అందరినీ ఆహ్వానించి తన కూతుర్ని అల్లుణ్ణి పిలవలేదు. ఎందుకంటే దక్షుని కుమార్తె అయిన ఆ, సతీదేవి తండ్రి మాటకు విరుద్ధంగా శివుడిని పెళ్లాడింది కాబట్టి. పుట్టింటి వారు ప్రత్యేకంగా పిలవాలా ఏంటి అని సతీదేవి ఆ శివును శివుడు వద్దంటున్నా సరే వెళ్ళి అక్కడ అవమానానికి గురవుతుంది. ముఖ్యంగా శివనింద సహించలేక ఆమె యాగాగ్నిలో భస్మమవుతుంది. ఆగ్రహించిన శివుడు తన గణాలతో యాగశాలను ధ్వంసం చేశాడు. కానీ సతీ వియోగ దుఃఖం తీరని శివుడు ఆమె మృతదేహాన్ని అంటిపెట్టుకుని తన జగద్రక్ష కార్యాన్ని ఆ మానివేస్తాడు. దేవతల ప్రార్థనలు విన్న శ్రీ ఆ, విష్ణువు ఆ సుదర్శన చక్రంతో ఆ దేహాన్ని ఖండాలుగా చేసి ఆ శరీర భాగాలు ఎక్కడైతే పడాయో దాన్ని ఆ శక్తిపీఠాలుగా అంటూ ఉంటారు. వాటిని అష్టాదశ శక్తిపీఠాలని అనడం జరుగుతుంది. ఇప్పుడు అష్టాదశ శక్తిపీఠాలు ఏవేంటి, ఎక్కడికి వెళ్ళొచ్చు, మీరు ఎక్కడికి వెళ్ళి దాన్ని విజిట్ చేయొచ్చు అన్నది ఇన్ఫర్మేషన్ లిస్ట్ అవుట్ చేసేస్తాను. మీరు ఖచ్చితంగా ఎన్ని చూసారనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫస్ట్ ఇది శాంకరి శ్రీలంకలో ఉండడం జరిగింది. ఇది మీరు శ్రీలంక వెళ్ళి చూడవలసి వస్తుంది. కామాక్షి అమ్మవారి టెంపుల్ కాంచీపురం తమిళనాడులో ఉంది. మద్రాస్కి జస్ట్ సెవెంటీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. శృంఖల ఆ, ప్రద్యుమ్న నగరంలో ఉంది, పశ్చిమ బెంగాల్, వెస్ట్ బెంగాల్లో. ఇది కోల్కతాకు ఎయిటీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. చాముండి ఆలయం క్రౌంచ పట్టణంకి మైసూర్ కర్ణాటకలో ఉంది. అమ్మవారు చాముండేశ్వరి దేవి. జోగులాంబ ఆలంపూర్ ఆంధ్రప్రదేశ్లోనే ఉండడం జరిగింది, మన ఆంధ్రప్రదేశ్ స్టేట్లోనే. కర్నూలు నుంచి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉండడం జరిగింది. తుంగభద్ర నదులు తుంగభద్ర నదిగా కలిసే స్థలంలో కూడా ఇది ఉండడం జరిగింది. భ్రమరాంబిక శ్రీశైలం ఆంధ్రప్రదేశ్, ఇది కూడా ఆంధ్రప్రదేశ్లో ఉంది. కృష్ణానది తీరాన అమ్మవారు మల్లికార్జున స్వామి సమేతులై ఉంటారు. శ్రీశైలం పన్నెండు జ్యోతిర్లింగాల్లో కూడా ఒకటి అయ్యడం జరిగింది. మీరు ఇక్కడికి వెళ్తే శ- అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటి, అలాగే జ్యోతిర్లింగంలో ఒకటి, రెండు కవర్ అవుతాయి ఓన్లీ ఇన్ ఆంధ్రప్రదేశ్లోనే. సో మీరు దీన్ని ఖచ్చితంగా విజిట్ చేయొచ్చు. మహాలక్ష్మి ఆలయం కొల్హాపూర్ మహారాష్ట్ర. ఈ ఆలయం ఆ, ఆ, దేవతా విగ్రహం స్వచ్ఛమైన మనిషిలతో ఉండడం జరుగుతుంది. ఏకవీరిక ఆ, ముహూర్య లేదా మహార్, ఆ, నాందేడ్ జిల్లా మహారాష్ట్రలో ఉంది. ఇక్కడ అమ్మవారిని రేణుకా మాతగా కొలుస్తూ ఉంటారు. మహాకాళి ఉజ్జయిని మధ్యప్రదేశ్. ఇది ఒకప్పుడు అవంతి నగరం అనబడేది. ఇది ఆ, క్షిప్ర నది దగ్గర ఉంది. పురుహూతిక ఆ, పీఠక్య లేదా పిఠాపురం, ఆ, ఆంధ్రప్రదేశ్, కుక్కుటేశ్వర స్వామి సమేతంగా ఉన్న అమ్మవారు. తర్వాత పదకు పది మనం కవర్ చేసేసాం. ఇప్పుడు ఇంకా ఎనిమిది మిగిలి ఉన్నాయి. గిరిజ ఓడియా ఆ, జాజ్పూర్ నుంచి twenty kilometres, it's in Orissa. Manikyamba ఆ, దక్షవాటిక లేదా ద్రాక్షారామం ఆంధ్రప్రదేశ్ కాకినాడ నుండి ఇరవై కిలోమీటర్లు. కామరూప హరిక్షేత్రం గౌహతి నుండి పద్దెనిమిది కిలోమీటర్లు, ఇది అస్సాంలో ఉండడం జరిగింది బ్రహ్మపుత్ర నది తీరంలో. మాధవేశ్వరి ప్రయాగ ఉత్తరప్రదేశ్ త్రివేణి సంగమం సమీపంలో ఉంది. ఈ అమ్మవారు ఆలోపీదేవి అంటారు. వైష్ణోదేవి వైష్ణవి జ్వాల క్షేత్రం కాంగ్రా వద్ద హిమాచల్ ప్రదేశ్. ఇక్కడ అమ్మవారి ఆ, విగ్రహం ఉండదు కానీ ఏడు జ్వలాల ఆ, పురాతన కాలం నుండి ఆ, వెలుగుతూ ఉంటాయి ఏడు జ్వాలలు. అలాగే మంగళగౌరి గయా బీహార్ పాట్నా నుండి డెబ్బై ఐదు కిలోమీటర్లు. విశాలాక్షి వారణాసి ఆ, ఉత్తరప్రదేశ్. సరస్వతి జమ్మూ కాశ్మీర్. అమ్మవారి ఆ, ఖీర్ భవానీ అని కూడా అంటూ ఉంటారు. అష్టాదశ శక్తిపీఠాలు ఇవి. ఇవి మనకి మేజర్ గా ఇంపార్టెంట్, ఫస్ట్ ప్రామినెంట్ గా ఉన్నవి అని తెలుస్తున్నాయి. సో దసరా నవరాత్రి సందర్భంగా శక్తిపీఠాల గురించి మనం తెలుసుకున్నాం కదా. అష్టాదశ శక్తిపీఠాలు వీటిని మీరు ఎన్ని విజిట్ చేశారో చెప్పండి. అలాగే మన ఆంధ్రప్రదేశ్లోనే కొన్ని ఉండడం వల్ల అట్లీస్ట్ ఇవైనా మీరు విజిట్ చేసే అవకాశం ఉంటే డెఫినెట్ గా వెళ్ళి విజిట్ చేసి రండి. ఇంకా మీరు ఏ కంటెంట్ గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారనేది నాకు కామెంట్ సెక్షన్ లో తెలియజేస్తే డెఫినెట్లీ ఆ ప్రదేశం గురించి కూడా నేను రీసెర్చ్ చేసి చెప్తాను. అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. ఇంకొక టూర్ అండ్ ట్రావెల్ ఇన్ఫర్మేషన్ లో మీ ముందు ఉంటాను. అంతవరకు thanks for watching.